ఓం నమో వెంకటేశాయ. Welcome to G K S Puranakathalu. ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ.
Pothuluri Veera Brahmendra Swamy ఏడవ కాలజ్ఞానం. క్షీణించిపోతున్న ధర్మాన్ని కాపాడి పాపాత్ములకు శిక్షించేందుకు నేను ఐదు వేల ఏళ్ల తర్వాత వీరభోగ వసంతరాయలుగా తిరిగి అవతరిస్తాను. అప్పుడు నా భక్తులందరూ తిరిగి నన్ను చేరుకుంటారు అని వీరబ్రహ్మేంద్రస్వామి ఏడవ కాలజ్ఞానంలో చెప్పారు. దీనికి ఇంకా చాలా సమయం ఉంది. వంద ఏళ్ళు జరగాల్సి ఉంది. విజయనగరం కొన్ని కొన్నాళ్ళు అత్యంత వైభవంగా వెలుగుతుంది. ఆ తర్వాత ప్రభావం కోల్పోయి నాశనమైపోతుంది. ఇది ఒక చారిత్రక వాస్తవం. శ్రీకృష్ణదేవరాయల తరువాత విజయనగరం సామ్రాజ్యంలో అంతః కలహాలు ఏర్పడి అసమర్థులు, భోగలాలసులైన చక్రవర్తులు నేతలుగా మారారు. మరోవైపు మహమ్మదీయుల దండయాత్ర వల్ల ఆ మహా సామ్రాజ్యం బలహీనమవడం ప్రారంభించింది. మిగిలిన భారతీయ రాజులు మాదిరిగానే కర్ణాటక, ఆంధ్ర ప్రాంత రాజుల్లో అనైక్యత వల్ల కూడా విదేశీయులైన మహమ్మదీయులు విజయనగర సామ్రాజ్యాన్ని నాశనం చేయగలిగారు. వెంకటేశ్వరునికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. వెంకటేశ్వరునికి మహమ్మదీయ వనిత బీబీ నాంచారి భార్య అనే విషయం అందరికీ తెలిసిందే. బీబీ నాంచారిని మహమ్మదీయులు పూజిస్తారు కాబోలు. కృష్ణా, గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి చచ్చెను. కృష్ణా, గోదావరి నదులు సముద్రంలో కలిసే చోటు మనం రాష్ట్రం మన రాష్ట్రంలోనే ఉంది. గతంలో కృష్ణా జిల్లాలో వచ్చిన తుఫానులు వల్ల వేల సంఖ్యలో పశువులు మృతి చెందిన విషయం అందరికీ తెలుసు. తూర్పు నుంచి పడమర వరకు ఆకాశంబున యోజన ప్రమాణం వెడల్పుగా చెంగావి చీర కట్టినట్టు కనపడుతుంది. ఇది కూడా అణ్వస్త్రాల వల్ల కలిగే ఫలితమే. అణుబాంబు వల్ల పుట్టే ఎర్రని మంటలు ఆకాశాన్ని కప్పివేసినట్టు కనబడ్డాయి. ఇలా వీరబ్రహ్మేంద్రస్వామి అచ్చమ్మకు కాలజ్ఞానం ఉపదేశించారు. ఆయన బోధన వల్ల క్రమంగా అచ్చమ్మలో ఉన్న అజ్ఞానం అంతా తొలగిపోవడం మొదలై జ్ఞానజ్యోతి ప్రజ్వరిల్లడం ప్రారంభమయ్యింది. అచ్చమ్మ గారి ద్వారా క్రమంగా బ్రహ్మంగారి గురించి అందరికీ తెలిసింది. ఆయనకు ఒక శిష్యగణం తయారైంది. తన శిష్యులకు, భక్తులకు జ్ఞానోబోధ చేస్తూ కాలం గడపడం మొదలుపెట్టారు బ్రహ్మంగారు. అచ్చమ్మ కుమారుడికి దృష్టిని ప్రసాదించడం అచ్చమ్మకు ఒక కుమారుడు ఉండేవాడు. అతడి పేరు బ్రహ్మానందరెడ్డి. అతనికి అంధత్వం ఉండేది. ఎంతమంది వైద్యులను సంప్రదించినా అతనికి ఇక చూపు రాదని తేల్చి చెప్పారు వారు. అచ్చమ్మ బ్రహ్మంగారికి తన కుమారుడి విషయం చెప్పింది. అతనికి పూర్వజన్మ కర్మవల్ల చూపు పోయిందని ఆయన చెప్పారు. దృష్టి తెప్పించమని అచ్చమ్మ అడగగా తగిన సమయంలో ఆ పని చేస్తానని, అప్పటి వరకు ఓపిక పట్టమని బ్రహ్మంగారు సూచించారు. ఒకసారి అన్నాజయ అనే దైవభక్తిపరుడు బ్రహ్మంగారి మఠానికి వచ్చారు. ఆయనకు తన కాలజ్ఞానం వినిపించాలని నిర్ణయించుకున్నారు. ఇది పూర్తయిన తరువాత బ్రహ్మంగారు అచ్చమ్మను పిలిచారు. తల్లీ! నీ కుమారుడు గత జన్మలో ఒక మహిళ దృష్టి కోల్పోవడానికి కారకుడయ్యాడు. కాబట్టే ఈ జన్మలో ఇలాంటి దుస్థితి ఏర్పడింది. అయినప్పటికీ నేను అతనికి తిరిగి దృష్టిని ప్రసాదించగలను అన్నాడు. ఆ తర్వాత బ్రహ్మానందరెడ్డిని పిలిచి అతని నేత్రాలను స్పర్శించారు. బ్రహ్మానందరెడ్డికి అప్పటి నుంచి కళ్ళు మళ్ళీ కనబడటం ప్రారంభమయ్యింది. అన్నాజయకు చెప్పిన కాలజ్ఞానం. ఈ కాలజ్ఞానంలోని కొన్ని సంగతులు గతంలో అచ్చమ్మకు చెప్పినట్టుగానే కనబడుతున్నాయి. ఎంతోమంది మార్బలం ఉన్న రాజులు కూడా సర్వనాశనమైపోతారు. గ్రామాలలో చోరులు పెరిగిపోతారు. గతంలో జరిగిన యుద్ధాలలో ఈ పరిణామం సంభవించింది. శ్రీకృష్ణుని నిర్ణయం జరగబోయే ముందు కూడా జరిగినది ఇదే కదా! అర్జునుడు యాదవ స్త్రీలను తీసుకొని వస్తుంటే దారిలో చోరులు అర్జునుడి మీద, అతని సైన్యం మీద దాడి చేస్తారు. వారి మీద తన మహాస్త్రాలను ప్రయోగించ దల్చుకున్నప్పటికీ ఒక అస్త్రం కూడా గుర్తురాక నిస్సహాయపడిపోతారు అర్జునుడు. అదంతా కలియుగ ప్రభావమే అని చెప్తాడు వ్యాసుడు. పిడుగులు పడి నదులు ఇంకిపోయెను. ఉల్కల వల్ల ఈ పరిణామం సంభవించవచ్చని కొందరి అభిప్రాయం. ఉల్కలు పడిన సమయంలో పిడుగుల వంటి శబ్దాలు వస్తాయి. ఉల్కాపాతం వల్లే ఒకప్పుడు ఈ భూమి మీద తిరుగాడిన మహాకాయులు అయిన డైనోసార్లు తుడిచిపెట్టుకుపోయాయి. చిన్న పిడుగు పడితేనే ఎంతోమంది మనుషులు మరణిస్తున్నారు. అలాంటిది ఉల్క పడితే ఏ ప్రమాదమైనా సంభవించవచ్చు. విచిత్ర వ్యాధులు పుట్టి కూర్చున్నవారు కూర్చున్నట్టు, నిల్చున్నవారు నిల్చున్నట్టు హతమైపోయారు.
రాత్రింబగళ్ళు గద్దలు గుంపులు కూడి అరుస్తాయి. నీటి అండు చేపలు తాము చచ్చేమని తలచి బయటకు వస్తాయి. పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతు వలె అరిచి మాయమో మాయమైపోతుంది. శ్రీశైలం శిఖరాన అగ్ని వర్షం పడుతుంది. నందీశ్వరుడు రంకెలు వేస్తాడు. కణకణమని కాళ్ళు దువ్వుతాడు. సూర్యమండలం నుంచి మాటల రూపంలో శబ్దం వినబడుతుంది. ఇది పురాణాలలో ఉంది. ఆశీర్వాణి తరచుగా సత్యనారాయణ చేయడం ఎన్నో సందర్భాల్లో మనం పురాణాలు, ఇతిహాసాలలో కూడా చదువుకున్నాం. బహుశా అప్పుడు చెప్పిన శరీరవాణి ఇదే కావచ్చు. విషవాయువు కొట్టినప్పుడు శివుని కంట నీరు నిండుతుంది. మధ్యప్రదేశ్లోని భోపాల్లో జరిగిన విష వాయువు లీకేజ్ వల్ల వేలాది మంది ప్రజలు మరణించగా లక్షలాది మందికి అనేక రుగ్మతలు కలిగాయి. ఆ దుర్ఘటన బాధితులకు ఇప్పటికీ పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదు. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే జీకేఎస్ పురాణ కథల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కాలజ్ఞానంతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదములు.